అందరికీ నమస్కారం. మనకి పెద్దవాళ్ళు ఒక సామెత చెప్తూ ఉంటారు కదా, కొత్తకు వింత పాతకు రోత అని. దాన్నే ఈ రోజుల్లో ట్రెండింగ్ అంటున్నారు. ఆ కొత్తకు వింతనే ట్రెండింగ్ అంటున్నారు. అయితే ఏంటంటే ఈ ట్రెండింగ్ గోలలో పడి నిజంగా సీరియస్ విషయాలు, అందరూ ఆలోచించవలసిన విషయాలు కొంచెం వెనక్కే వెళ్ళిపోతున్నాయి. ఆ మధ్యల్లా ఒక ఎనిమిదేళ్ల బాలిక మీద జరిగిన అఘాయిత్యం, మైనర్లు చేసిన అఘాయిత్యం. తర్వాత ఇంకొకటి రాజ్ తరుణ్ లావణ్య, అది ట్రెండింగ్ ట్రెండింగ్ ఏమిటో ట్రెండింగ్ వాళ్ళు అర్థమవదు. అయితే నిన్నటి వరకు ట్రెండింగ్లో ఉన్న టాపిక్ ఏంటంటే అంబానీ గారింట్లో పెళ్లి. ఈ పెళ్లి మీద రకరకాల చర్చలు, వాదోపవాదాలు ఫేస్బుక్లో నడుస్తున్నాయి. అంటే నేను ఎక్కువ అదే చూస్తూ ఉంటాను కాబట్టి చాలామంది కొంచెం విచిత్రంగా కూడా మాట్లాడుతున్నారు. అయితే ఈ అంబానీ గారింట్లో జరిగిన పెళ్లి మీద కొంచెం నేను మా అబ్బాయి కొంచెం డిస్కస్ చేసుకుందాం అనుకుంటున్నాం, చిన్న చిట్చాట్ లాగా. ఆ వీడియోతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. మరి ఈ కుర్చీలోకి మా అబ్బాయిని పిలుస్తాను. నృహరి రా. ఆ మధ్య ఒక వీడియోలో మా మా రెండో అబ్బాయి ముంబై వెళ్ళేటప్పుడు స్టార్ స్పోర్ట్స్లో జాబ్ కోసం ఒక వీడియో చేశాం కదా, వాడు రెండో అబ్బాయి, ఈ అబ్బాయి పెద్ద అబ్బాయి. ప్రస్తుతం టీసీఎస్లో వర్క్ చేస్తున్నాడు అనమాట. తొమ్మిదేళ్ల నుంచి టీసీఎస్లో చేస్తున్నాడు. ఈ అబ్బాయి పేరు ఏంటంటే నృహరి, నృసింహలో నృహరి అనమాట. మాకు సింహాద్రప్పన్న మాకు ప్రత్యక్ష దైవం కాబట్టి సింహాచలంలో ఆ పేరు నృసింహ బదులు నృహరి అని పెట్టడం జరిగింది. కొంచెం నాకే ఇప్పుడు నోరు తిరగడం లేదు. ఈరోజు మేమిద్దరం అంబానీ గారింట్లో జరిగిన పెళ్లి మీద మాట్లాడుకోబోతున్నాం. కొంచెం మీరు చూసి ఎంజాయ్ చేయండి, కామెంట్ కూడా చేస్తారని అనుకుంటున్నాను. సరే, ఇంక వీడియోలోకి వెళ్దాం.
హ్మ్.
నృహరి, ఎక్కడ చూసినా ఫేస్బుక్లో, సోషల్ మీడియా మొత్తం ఈ పెళ్లి గురించే చర్చ.
అవును.
ఇంత ఇంత ఖర్చు, అంత ఖర్చు, అంత ఖర్చు. నీతా అంబానీ పెట్టుకున్న కేవలం ఒక నెక్ సెట్ వాల్యూ ఐదు వందల కోట్లు, ఇలాగ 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 అంటున్నారు.
హ్మ్.
వాళ్ళ ఇంట్లో వాళ్ళకున్న డబ్బు ఖర్చు పెట్టి వాళ్ళు పెళ్లి చేసుకున్నారు.
అవును.
మనం ఎందుకు ఇంత సోషల్ మీడియాలో చర్చ చేస్తున్నాం?
మనకి సాధారణంగా మన దగ్గర లేనిది చూడడానికి మనం చాలా ఇష్టపడతాం. అందుకే ఈ చాలా యూట్యూబ్‌లో హోమ్ టూర్‌లు ఇవన్నీ ఎందుకు నడుస్ అంత బాగా పాపులర్ అయ్యాయి అంటే మన ఇంట్లో లేనిది వాళ్ళ ఇంట్లో ఏమైనా ఉందేమో అని చూసి కుతూహలం ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది. అందుకే అవంత పాపులర్ అవుతున్నాయి. లేదంటే బాత్రూమ్ టూర్‌లు కూడా చేస్తున్నారు చాలామంది. బాత్రూమ్‌లో ఏముంటుంటుంది ఎవరింట్లో అయినా? కాబట్టి మనం మనిషికి స్వతహాగా మన దాన్ మన దగ్గర ఉన్నది లేదా లేనిది పక్కవాడి దగ్గర ఉందా లేదా అని మనం చూడడానికి ఇష్టపడతాం. అందుకు ఇది ఇంత జరుగుతుంది. మనం ఎప్పుడు మనం ఎలాగో చేసుకోలేము అంత గ్రాండ్‌గా పెళ్ళిళ్ళు అని ఒక అపోహ మనలో ఉంది. అది గ్రాండ్ అని మనం అనుకుంటున్నాం తప్ప, వాళ్ళు ఎంత ఖర్చు పెట్టారు అన్నదానికి కూడా నా దగ్గర ఒక లాజిక్ ఉంది. తర్వాత చెప్తాను.
అయితే ఇప్పుడు ఒక విషయం ఏంటంటే, ఈ పెళ్లిలో ముఖేష్ అంబానీ సోదరుడు అనిల్ అంబానీ, ఆయన కూడా భార్యతో సహా వచ్చారు.
హ్మ్.
కాకపోతే చాలా సింపుల్ అటైర్లో ఉన్నారు, చాలా సింపుల్గా ఉన్నారు.
అవును.
దాని మీద చర్చలు.
పాపం అనిల్ అంబానీకి ఏమీ లేదు, చాలా ఆస్తి అంతా పోగొట్టుకున్నాడు.
హ్మ్.
ముఖేష్ అంబానీ ఇంత ఖర్చు పెట్టి పెళ్లి చేయకపోతే తమ్ముడికి ఇవ్వచ్చు కదా. నాకు నిన్న నవ్వు వచ్చింది యాక్చువల్గా ఇది చూస్తే.
హ్మ్.
దీని మీద నువ్వేమంటావు?
తమ్ముడికి ఇవ్వచ్చు కదా అంటే, ఆయన ఇవ్వడం పక్కన పెడితే అన్నదమ్ములిద్దరికీ సమానంగా వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు, ధీరుభాయ్ అంబానీ ఉన్నప్పుడు సమానంగానే పంచారు.
Yes yes there you are.
ఆయనకి ఇవ్వాల్సిన అవసరం న్యాయంగా అయితే లేదు. ఇప్పుడు వాళ్ళు లోపల లోపల ఏమి ఇచ్చుకుంటున్నారు, ఏమి ఇచ్చుకోవట్లేదు అన్నది మనకు తెలియదు. కానీ అన్నదమ్ములిద్దరికీ సమానంగానే పంచారు. ఈయనకి వ్యాపారం, అదృష్టం అన్నీ కలిసి వచ్చాయి కాబట్టి ఈయన ఆయన ఆస్తి పెరిగింది. ఈయన వ్యాపారం ప- కలిసి రాలేదు కాబట్టి ఆయన ఆస్తి తగ్గిపోయింది. అంతే తప్ప ఇవ్వాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఇద్దరికి సమానంగానే పంచబడింది.
Yes, అది కూడా అసలు మనకేం తెలుసు, లోపల తమ్ముడికి సాయం చేస్తున్నారేమో మనకేం తెలియదు కదా.
చేస్తున్నారేమో మనకు తెలియదు కదా.
ప్రతిదీ సోషల్ మీడియాలో పెట్టుకోరు, ప్రతిదీ కొన్ని పర్సనల్స్ అంతే ఉంటాయి కదా.
అంతే. అదే పర్సనల్ ఉంటుంది. మన ఇందాక చెప్పిన లాజికే మళ్ళీ పక్కవాడి జీవితంలో ఏముందో మనకి ఇష్టం.
నిన్న ఇదే విషయం ఒక చోట చూస్తే చాలా మంది కూడా మనం అనుకున్నట్టే కామెంట్ చేశారు.
ఉమ్,
అసలు ఎందుకు ఇవ్వాలి, వాళ్ళ నాన్నగారు ఇద్దరికి సమానంగానే ఆస్తినిచ్చారు, లోపల ఏం జరుగుతుందో మనకేం తెలుసు, చూసి ఎంజాయ్ చేయడం వరకే మన ఇష్టం, లేకపోతే లేకపోతే స్కిప్ చేసేయచ్చు, ఆ ఛాన్స్ అయితే ఉంది కదా.
ఉమ్, అంతే అంతే. మనం కాకపోతే మనకి ఖాళీ ఎక్కువైపోయి ప్రతి దాని మీద ఒక కామెంట్ ఇవ్వడం అలవాటు అయిపోయింది అంతే. అంతకు మించి ఇంకేం లేదు.
ఓకే, నెక్స్ట్ ఈ సెలబ్రిటీస్ అందరికీ కూడా కోట్లలో ఇచ్చి వాళ్ళని తీసుకొచ్చారు.
ఉమ్,
రజనీకాంత్ పంచగట్టి డాన్స్ వేశారు, అమితాబ్ బచ్చన్ స్వయంగా వడ్డించారు, ఇంకా ఇంకా అందరూ కూడా జట్టు కట్టి మొత్తం బాలీవుడ్, హాలీవుడ్, టాలీవుడ్, హాలీవుడ్ వచ్చారో లేదో నాకు తెలీదు, వచ్చారు.
ఉమ్. హాలీవుడ్ కూడా వచ్చారు కొంతవరకు. ఉమ్,
వీళ్ళందరూ కూడా డ్యాన్సులు చేశారు.
ఉమ్,
ఆ జస్టిన్ బీబర్ అనే పాప్ సింగర్కి ఎనభై మూడు కోట్లు ఇచ్చి రప్పించారట.
ఉమ్,
మనకి తెలుగు వాళ్ళం ఆనందించే విషయం వీణ శ్రీవాణి, ఈ ట్రెండింగ్లో ఉన్న వేణుస్వామి పరాకుశం గారి భార్య వీణ శ్రీవాణి, ఆవిడ కూడా వెళ్ళి అక్కడ కచేరీ చేశారు.
ఉమ్,
అది నాకు చాలా నచ్చింది ఆ విషయం. వినలేదు కచేరీ అయితే వినలేదు, కానీ ఇలాగ చాలా మంది చాలా మందిని రప్పించారు కోట్లు ఇచ్చి.
ఉమ్,
అయినా సరే వీళ్ళందరూ ఆయన మీద ప్రేమతో వచ్చినా సరే ఆయనంటూ తన స్టేటస్ నిలబెట్టుకోవాలి, తన వాల్యూని చూపించుకోవాలని, తన వాల్యూ తగ్గకూడదని వీళ్ళందరికీ కోట్లలో డబ్బులు ఇచ్చి రప్పించారు.
ఉమ్, ఉమ్.
ఇంక దీని మీద ఇన్నిన్ని కోట్లు ఇచ్చి వాళ్ళని రప్పించకపోతే పేదవాళ్ళందరికీ ఇవ్వచ్చు కదా. ఇన్ని కోట్లు ఖర్చు పెట్టింది దేశంలో నూట నలభై కోట్ల మంది ప్రజలకి ఒక్కొక్క కోటి ఇచ్చినా సరే సరిపోతుంది. నాకు ఒకటే ప్రశ్న, అసలు ఎందుకు ఇవ్వాలి? ప్లస్ అలా ఇస్తే మనకి అవమానంగా ఉండదా, సిగ్గుగా ఉండదా? నిజంగా వాళ్ళు ఇచ్చారనుకో తీసుకుంటామా మనం? ఏమో నేను తీసుకుంటానేమో నాకు తెలీదు, ఎందుకంటే మీ పెళ్ళిళ్ళు చెయ్యాలి నేను.
ఈ ట్వీట్ ఒకటి నేను ట్విట్టర్లో ఒకటి చూసాను, అదే ఇప్పుడు ఎక్స్.
<laughs>
ఈ పెళ్లికి ఒక ఐదు వేల కోట్లు ఖర్చు పెడుతున్నారు, అందులో ఒక నూట నలభై కోట్లు తీసి మన దగ్గర ఉన్న నూట నలభై కోట్ల భారత జనాభాకి ఒక్కొక్కడికి ఒక్కొక్క కోటి ఇచ్చేయచ్చు కదా అన్న ట్వీట్. పేదరికమే పోతుంది దేశంలో అని. కాకపోతే ఇందులో చాలా లొసుగులు ఉన్నాయి. ఫస్ట్ది వాడి ట్వీటే తప్పు, ఆ ట్వీట్ వేసిన వాడిది. నూట నలభై కోట్ల మందికి నూట నలభై ఒక్కొక్కడికి కోటి రూపాయలు ఇవ్వాలి అంటే నూట నలభై కోట్లు ఉంటే సరిపోదు, నూట నలభై కోట్ల కోట్లు ఉండాలి. సో ఇప్పుడు వాడు చెప్పిన లెక్క ప్రకారం నూట నలభై కోట్లు పంచాలి అంటే మనిషికి రూపాయి వస్తుంది, మనిషికి కోటి రూపాయలు రాదు, మనిషికి కోటి రూపాయలు రాదు. సరే, ఒక అంచనా ప్రకారం పోనీ అంబానీ ఆస్తి అంతా పంచేద్దాం అనుకున్నాడు అనుకుందాం ఫర్ సపోజ్. ఆయన ఆస్తి దాదాపుగా ఏడు లక్షల కోట్లు, మన జనాభా నూట నలభై కోట్లు. నూట నలభై కోట్లు నూట నలభై కోట్ల మందికి ఆ ఏడు లక్షల కోట్లు సమానంగా పంచితే మనిషికి వచ్చేది ఐదు వేల రూపాయలే, కోటి రూపాయలు రాదు. పోని ప్రపంచంలో ఉన్న ధనవంతులందరూ కలిసిపోయారు భారతదేశాన్ని ఉద్ధరించేద్దాము అనుకొని మనిషికి కోటి రూపాయలు ఇచ్చేయాలి అని నిర్ణయించుకుంటే రెండు వేల మంది అంబానీలు కావాలి, ఒకళ్ళు ఇద్దరు కాదు. ఒక అంబానీతో ఏమీ అవదు. రెండు వేల మంది అంబానీలు ఉంటే మనిషికి కోటి రూపాయలు వస్తుంది. తర్వాత పోని మనిషికి కోటి రూపాయలు వచ్చిన తర్వాత పేదరికం పోతుందా అంటే అస్సలు పోదు, ఇంకా పెరిగిపోతుంది. దానికి కారణం ఏంటంటే ఇన్ఫ్లేషన్. ఈరోజు నాకు ఈరోజు నేను ఒక ఇల్లు కొందాం అనుకున్నాను, ఆ ఇంటి వాల్యూ కోటి రూపాయలు అనుకుందాం. రేపు సడన్గా అంబానీ అందరికీ కోటేసి రూపాయలు ఇచ్చేసాడు, నా దగ్గర కోటి ఉంది, నాకు ఇల్లు అమ్మేవాడి దగ్గర కోటి ఉంది. అప్పుడు వాడు ఇల్లు కోటి రూపాయలకి ఎందుకు అమ్ముతాడు? వాడి దగ్గర ఆల్రెడీ కోటి ఉంది కదా, ఆ కోటి రూపాయలకి అమ్మడు. సో నేను వాడికి దానికంటే ఎక్కువ వాల్యూ ఉన్న వస్తువు ఏదైనా ఇవ్వాలి, లేదంటే కోటి రూపాయల కంటే చాలా ఎక్కువ డబ్బులు ఇవ్వాలి. ఈరోజు కోటి అందరి దగ్గర ఉన్నప్పుడు అది అసలు లెక్కలోకి రాదు. అది ఇంకా ఇప్పుడు నా దగ్గర రూపాయి ఉంది, నీ దగ్గర రూపాయి ఉంది అన్నప్పుడు నీ నువ్వు కొనాలనుకున్న వాల్యూ, నువ్వు కొనాలనుకున్న వస్తువు వాల్యూ పెరిగిపోతుంది. అందుకే ఒకప్పుడు రూపాయికి ఎన్నో వచ్చేవి, ఇప్పుడు రూపాయికి రావట్లేదు అంటే దానికి కారణం నీ దగ్గర ఆ రూపాయి ఉంది, నా దగ్గర ఆ రూపాయి ఉంది కాబట్టి ఆ రూపాయితో లాభం రాదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అర్థమవుతుందా నీకు? అలాగా కోటి రూపాయలు అంటే నేను వాడికి వేరే వస్తువు ఇవ్వాలి అంటే అది బార్టర్ సిస్టమ్ అవుతుంది. ఎన్నో వేల ఏళ్ల క్రితమే అది పోయింది, వస్తువుకు వస్తువు మార్పిడి. అంటే నేను ఇప్పుడు రెండు కోట్లు ఇచ్చి ఆ ఇల్లు కొనుక్కోవాలి, అప్పుడు వాడి దగ్గర మూడు కోట్లు అవుతుంది, నా దగ్గర ఏమీ ఉండదు. ఇలాగా ఈ ఈకో సిస్టమ్ సైకిల్ చైన్లో మళ్ళీ ఈ డబ్బంతా వెళ్ళి ఆ ధనవంతుల దగ్గరికే చేరుతుంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర వస్తువు ఉంది, వ్యాపారం ఉంది. మన దగ్గర వ్యాపారం వస్తువు లేనప్పుడు మన దగ్గర కోటి కాదు పది కోట్లు ఉన్నా అది మళ్ళీ వెనక్కి ఆ సైకిల్లోకి వెళ్ళిపోతుంది. దానివల్ల మరింత ఈ డబ్బంతా మళ్ళీ సైకిల్లోకి వెళ్ళిపోవడం వల్ల పేదరికం మరింత పెరిగిపోతుంది. ఎందుకంటే already value of the goods పెరిగిపోయింది కాబట్టి ఇప్పుడు నువ్వు నెక్స్ట్ ఇంకేమైనా కొనాలి అనుకుంటే ఈ కోటి రూపాయలు పెట్టి నీ అప్పులన్నీ తీర్చేసుకున్నావు, నువ్వేదో ఇల్లు కొనేసుకున్నావు అనుకుందాం. ఆల్రెడీ ఇది సైకిల్లో ఇది పడిపోవడం, వస్తువు ధర పెరిగిపోవడం వల్ల నువ్వు ఇప్పుడు రూపాయి ఇచ్చి లాస్ట్ టైం కేజీ బియ్యం యాభై రూపాయలు ఇచ్చి కొన్నది ఈరోజు వంద రూపాయలు అయిపోతుంది. నువ్వు లాస్ట్ టైం కంటే ఎక్కువ డబ్బులు అప్పు చేయాల్సి వస్తుంది. ఇది కోటి రూపాయలు ఇచ్చేస్తే సరిపోతుంది కదా అన్నది ఎప్పుడూ కరెక్ట్ కాదు. ఒక దేశం వెనిజులా అనే దేశం ఉంది, ప్రపంచంలో ఎక్కువ ఆయిల్ రిజర్వ్స్ ఉన్న ఒక దేశం, గల్ఫ్ తర్వాత చాలా ఆయిల్ రిజర్వ్స్ ఉన్న దేశం అదే. ఆ దేశం ఇలాంటి తప్పే చేసి డబ్బులు ఎక్కువ ప్రింట్ చేసేసింది. మన ఆర్బీఐ లాంటి బ్యాంక్ అక్కడ ఉంటుంది కదా, అది డబ్బులు ప్రింట్ చేసి పంచడం మొదలెట్టింది ప్రజలకి, వాళ్ళు ధనవంతులు అవ్వాలని. సో ఏమైందంటే ఆ అక్కడ కరెన్సీ వాల్యూ పడిపోయింది. కరెన్సీ సర్క్యులేషన్ ఎప్పుడైతే పెరుగుతుందో దాని వాల్యూ పరి పడిపోతుంది. ఇలాంటివన్నీ ఈ మానిటరీ ట్రాన్సాక్షన్స్ అన్ని పె- చా- ఎంత తక్కువ ఉంటే ఆ, ఆ కరెన్సీ వాల్యూ పెరుగుతుంది. ఎప్పుడైతే కరెన్సీ చ చలామణి పెరిగిపోతుందో దాని వాల్యూ తగ్గిపోతుంది.
ఓకే, అయినా అసలు ఇవన్నీ కూడా అందరికీ పనిచేసి వాళ్ళేం చేయాలి?
ఇవ వాళ్ళు ఇదే సైకిల్లో పడిపోయారు అనుకుందాం. కాకపోతే మన మనకి ఎంత గవర్నమెంట్స్ మనని ఎంత మార్చేసాయంటే సంక్షేమాలు అని చెప్పి ప్రతి ఒక్కడికి ఏదో ఒక డబ్బు ఇచ్చి మనం ఆ ఓటు బ్యాంకును కొనుక్కోవాలని ఆలోచిస్తాం తప్ప మనం అందులో పడిపోయాము. మనం నిజంగా కొ- ఆ వెయ్యి రూపాయల గురించి గవర్నమెంట్ ఎంత ఇస్తుంది? వెయ్యి రెండు వేలు ఇస్తుంది మనిషికి. అది మనం దా ఆ సో ఆ ఆలోచనలో ఎవడో ఒకడు ఏదో ఒకటి ఇస్తాడు అన్న ఆలోచనలోనే ఉంటున్నాం, ఇవ్వాలి అన్న ఆలోచనలో.
ఇవ్వాలి అన్న ఆలోచన.
కానీ నిజంగా అది ప్రాక్టికల్ అయితే కాదు అసలు. ఎప్పుడు అలాంటి జరిగితే తర్వాత మ- మరింత ఆకలి చావులు, మరింత పేదరిక చావులు పెరిగిపోతాయి.
నెక్స్ట్ ఇంకోటి, వాళ్ళ మెడలో జ్యువెలరీ కోట్ల కొద్దీ ఉంది, సెలబ్రిటీస్ అందరికీ కోట్ల కోట్లు ఇచ్చి ఆహ్వానించారు. కానీ ఉద్యోగులకు మాత్రం నమ్కిన్, ఆలు భుజియా, స్వీట్ ప్యాకెట్, ఏదో ఒక రూపు, వెంకటేశ్వర స్వామి రూపు ఏదో మొత్తానికి. ఇన్ఫ్యాక్ట్ నిన్న మాకు ఒక ఫేస్బుక్ గ్రూప్లో కూడా కార్డు పెట్టారు.
ఉమ్.
ఇదివరకే చెప్పాను కదా మేము రిలయన్స్ అని, మాకు వచ్చింది గిఫ్ట్ అని. ఈ కేవలం ఈ స్వీట్ అండ్ హాట్ ఇవ్వడం, ఈ చిన్నది ఇవ్వడం వాళ్ళ స్థాయికి తగ్గదైనా ఉద్యోగులకి. నెక్స్ట్ ఇంకో ప్రశ్న, తెలియకుండా ఏదైనా బోనస్ లాంటిది ఇచ్చే అవకాశం ఉందా?
ఆ, ఒక రిటర్న్ గిఫ్ట్ కింద ఏదో వాళ్ళు ఇవ్వాలనుకున్నది ఏదో ఎంతో కొంత ఇచ్చారు. ఆ వాల్యూ చూసుకుంటే ఈజీగా ఒక రెండు మూడు వేలు ఉంటుంది పర్ ఐటమ్. ఎందుకంటే ఆ వాళ్ళు క్వాలిటీ ఉన్నదే ఇస్తారన్న అభిప్రాయంలో ఉన్నాను.
ఓకే, స్వీట్స్ అయితే చాలా బాగున్నాయని ఆవిడ చెప్పారు, నేను చూశాను ఆ ప్యాకెట్.
స్వీట్ ఈరోజు కేజీ ఎలా లేదన్నా ఏడు వందల నుంచి వెయ్యి రూపాయలు ఉంది.
రెండో ఐటమ్ ఇంకొక ఐదు వందల రూపాయలు, మిగతాదంతా కలుపుకొని ఒక ఒక గిఫ్ట్కి రెండు వేల రూపాయలు ఖర్చు పెట్టారు అనుకుందాం. మన సాదా మన ఇళ్లల్లో పెళ్ళిళ్ళలో రిటర్న్ గిఫ్ట్ సంస్కృతి మనకే ఉంది, చాలా చాలా చోట్ల ఇప్పటికీ నడుస్తుంది. మనం రిటర్న్ గిఫ్ట్ అంటే ఎంత ఎంత ఆలోచిస్తాం అన్నది చూద్దాం.
వంద రూపాయలు.
వంద రూపాయలు మనకు వచ్చి గెస్ట్ని బట్టి.
ఎవరి ఇది ఇది బాగోలేదు. ఎందుకంటే మనం కోట్లు ఇచ్చి అమితాబ్ బచ్చన్ని రజనీకాంత్ని పిలవలేదు.
నీకు అసలు అలా అయితే నేను నీకు ఎందుకు ఇవ్వాలని అడుగుతారు కదా, ఎందుకు ఇవ్వాలి?
దానికి వాళ్ళ ఉద్యోగుల పట్ల వాళ్ళకున్న కన్సర్న్
ఆ, వాళ్ళ కన్స్ ఉద్యోగుల పట్ల కన్సర్న్ ఉన్నందుకు వాళ్ళు జీతం ఇస్తున్నారు.
దానికి ఇది సరిపోతుందా?
మెడికల్ ఫెసిలిటీస్ చాలా రిలయన్స్లో ఉన్నాయి, రిలయన్స్ నడుపుతున్న స్కూల్స్ ఉన్నాయి. అంతకంటే ఇంకేమిటి కన్సర్న్ చూపించాలి? సొంత ఆనందం ఇది. ఇది కంపెనీకి కంపెనీ లాభాల్లో వా కంపెనీకి లాభాలు వచ్చి ఇచ్చి స్వీట్లు అలాంటివి కావు ఇవి.
మనం క్వశ్చన్ చేయడానికి లేదు.
వాళ్ళ పర్సనల్ లైఫ్లో అవుతున్న ఒక ఈవెంట్కి బయట వాళ్ళ ఎంప్లాయీస్ వాళ్ళు ఇవ్వాలనుకుంటున్నారు. ఇది యాక్చువల్ నువ్వు ఎంత ఇవ్వాలి అని ఎక్స్పెక్ట్ చేసి ఆస్కారం లేదు. ఇప్పుడు నేను ఒక పెళ్లి ఇంటి పెళ్లికి వెళ్ళి రిటర్న్ గిఫ్ట్ ఏమిటి ఇలా ఉంది అంటే వాళ్ళు ఊరుకుంటారా?
నువ్వు కార్పొరేట్ సంస్థలో పనిచేస్తున్నావు కాబట్టి నువ్వు ఇలాగే మాట్లాడతావు.
కార్పొరేట్ సంస్థ కాదు, అసలు వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు కదా.
అంటే బహుశా ఏమైనా మరి బట్టలు లేదా ఇంకేమైనా బోనస్ కూడా ఎంతో కొంత ఇచ్చారేమో నా అభిప్రాయం, అది బయటికి రాలేదు. కానీ నాకు అయితే మాత్రం ఓన్లీ ఒక స్వీట్ అండ్ హాట్ వాళ్ళ ఉద్యోగులకి ఇచ్చేది.
బా
అఫ్కోర్స్ వాళ్ళ దగ్గర కొన్ని వేల మందో కొన్ని లక్షల మందో ఉద్యోగులు ఉండొచ్చు కదా, అందరికీ ఇవ్వలేరు.
చాలా ఉంటారు కదా,
కాకపోతే ఒక్క సెలబ్రిటీ పారితోషికంలో అయితే ఇస్తే వీళ్ళకి మొత్తం చాలా గొప్ప గిఫ్ట్లు వస్తాయి.
వస్తాయి సరే. సెలబ్రిటీ పారితోషికం అనేది వాళ్ళ పర్సనల్ విషయం కదా. అసలు వాళ్ళు ఇచ్చారు అదే మంచి విషయం అనుకోవాలి తప్ప ఎందుకు ఇవ్వలేదని ఆలోచించకూడదు. ఆయన సొంత డబ్బుతో నీ ఇంటికి పెళ్లి చే ఫర్ సపోజ్ నీ ఇంట్లోనే పెళ్లి అవుతుంది, ఎవరిని పిలవాలి అన్నది నీ చాయిస్ అవుతుంది. దాని మీద ప్రజల అభిప్రాయం నీకు అనవసరం కదా.
ఓకే, అయితే నువ్వు
నేను అంబానీ ఫ్యాన్ సపోర్టర్ ఏం కాదండి, కానీ చెప్తున్నాను మన మన ఆలోచన ధోరణి ఎలా ఉంటుందన్నది చెప్తున్నాను.
అయితే ఏంటంటే వాళ్ళ దగ్గర ఉన్న ఆస్తి పంచిన పంచినా సరే మొత్తం ఎవరికి కోటి రూపాయలు రావన్నమాట.
ఐదు వేల రూపాయలు వస్తాయి.
వస్తాయా? అయ్యో నేను చాలా ఆశ పెట్టుకున్నానే, మనకి ఓ కోటి వస్తుందేమో, మనం ఇల్లు కొనేసుకోవచ్చు.
మన ఇంట్లో మూడు కోట్లు రావాలి కదా, ముగ్గురు ఉన్నాం.
There you are, got it. అయితే ఏంటంటే అలా వచ్చినట్టయితే చక్కగా ఒక విల్లా కొనేసుకొని, ఇల్లా కాదు విల్లా,
నేను చెప్పాను కదా, ఆ రోజు నువ్వు ఈ రోజు లెక్కతో వెళ్ళా ఒక రెండు మూడు కోట్లు అనుకుంటే ఆ రోజు నువ్వు ఆరు కోట్లు పెట్టి వెళ్ళా కొనాల్సి వస్తుంది,
ఏ కరెక్ట్. అమ్మి వాడి దగ్గర అదే కోటు ఉంటే వాడికి నా కోటు అనవసరం కదా కదా.
అనవసరం కదా. ఫస్ట్లో ఒకటి చెప్తానన్నాను కదా, వాళ్ళు ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టారు ఇదేమైనా న్యాయమా అన్న ఒక ఒక వర్గం కూడా ఉంది, అంత ఖర్చు పెట్టడం అవసరమా అని.
ఆ, అంబానీ మొత్తం ఆస్తి ఏడు లక్షల కోట్లు ఇందాక చెప్పినట్టు. అందులో ఐదు వేల కోట్లు ఈ పెళ్లి కేటాయించారని ఆ, కొన్ని రూమర్స్ వస్తున్నాయి. రూమర్స్, ఫ్యాక్ట్స్ కూడా ఉండొచ్చు. ఏడు లక్షల కోట్లు ఆస్తున్నవాడు ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టడం పెద్ద ఎంత కాదు. ఎందుకనంటే ఏడు లక్షల రూపాయలు నా దగ్గర ఆస్తి ఉంటే నేను ఏదైనా చిన్న ఆనందం కోసం ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టుకోవడం ఎవడో పెద్ద అతిశయోక్తిలే అనుకోడు.
అస్సలు కాదు.
వాళ్ళు చేసింది అంతే. మన దగ్గర లక్షలు ఉన్నవి, వాళ్ళ దగ్గర కోట్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళు వేల కోట్లలో స- ఆ, ఖర్చు పెట్టారు. అది పాయింట్. మనం యాక్చువల్గా మిడ్ మిడిల్ క్లాస్ వాళ్ళు ఖర్చు పెట్టే పెళ్లి ఖర్చు పెట్టే అమౌంట్ కంటే చాలా తక్కువ ఖర్చు పెట్టినట్టు వాళ్ళు.
ఎస్,
మనం ఒక కోటి రూపాయలు ఆస్తున్న వ్య- ఒక వ్యక్తి పెళ్లి చే చేసుకోవాలి ఇలా లేదా ఇలాంటి ఫంక్షన్ చేయాలి అంటే దాదాపుగా ఇరవై ముప్పై లక్షలు ఖర్చు పెడతాడు. అంటే twenty to twenty five percent. వాళ్ళు ఏడు లక్షల కోట్లలో ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టారు. అది పాయింట్ జీరో జీరో జీరో
కనీసం లక్ష కోట్లైనా ఖర్చు పెట్టాలి కదా కదా అంటే ఆస్తులన్నీ లిక్విడ్గా ఉండవు కదా, స్థిరాస్తులు అయి ఉండొచ్చు.
అది లక్ష కోట్లు. మరి ఏ ఏ నమ్మకంతో వాడు అందరికి కోట్లు పంచమని చెప్పాడు?
అవన్నీ అమ్మేసి.
అవన్నీ అమ్మేసినప్పుడు లిక్విడ్ గా లేకపోయినా ఆస్తి ఎప్పుడైనా ఆస్తే కదా. ఇప్పుడు నా దగ్గర కోటి రూపాయలు ఉన్నాయన్నా నా దగ్గర మొత్తం లిక్విడ్ లో ఉండదు కదా. ఒక ఫ్లాట్ లేదంటే ఒక కారు, ఇవన్నీ కూడా నా నెట్వర్క్ లోకే వస్తాయి.
అవును, ఎస్ ఎస్
క్యాష్ ఎంత ఉన్నది అన్నది కాదు ఆస్తి అంటే.
నువ్వు ఒక విషయం తెలుసుకోవాలి, నేను బీకామ్ ఫస్ట్ క్లాసు, అందుకని ఆస్తులు ఏంటో అప్పులు ఏంటో అన్నది నాకు చెప్పక్కర్లేదు.
చెప్పు. ఉమ్, ఉమ్.
ఈరోజు ఇలా మా వాడితో మీ ముందుకు రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. అసలు ఎప్పటి నుంచో కూడా మేము డిఫరెంట్ ఇష్యూస్ మీద చేద్దాం అనుకుంటున్నాం. వాడికి కుదిరినప్పుడు నాకు కుదరదు, నాకు కుదిరినప్పుడు వాడికి కుదరదు. ఏంటంటే చెప్పాను కదా, ఏదో ట్రెండింగ్లో ఉన్నవి చేయాలని తాపత్రయం అయితే నాకు లేదు. ఎవరికి తెలియని, అంటే కొందరికి అరుదుగా మాత్రమే తెలిసిన విషయాలు చెప్పాలని నా ఉద్దేశం. ఈరోజు ఇలాగ ఈ అంబానీ గారింట్లో పెళ్లి గురించి చర్చించుకొని ఇలా రావడం అనేది నాకు చాలా బాగుంది అనిపించింది. అందుకని ఎవరికో డబ్బుంటే మనకు పంచాలని ఆలోచన అయితే చాలా తప్పు. ఫేస్బుక్లో చర్చలు పెట్టి వాళ్ళందరూ తెలుసుకుంటే బాగుండు, మనకు ఎందుకు ఇవ్వాలండి అసలు? అలా ఇస్తే మనకి అదేం గౌరవం కూడా కాదు. ఈ ఉచిత పథకాలకు అలవాటు పడిపోయి ప్రజల్లో అలాంటి ధోరణి వచ్చింది. కానీ ఆ కోటి రూపాయలు ఇచ్చేసారు. చెప్పి ఇందాక చెప్పినట్టే అందరి దగ్గర కోటి ఉంటే అక్కడేం వ్యవస్థ ముందుకు నడవదు. అందుకని ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. కొత్తగా చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.